నా పేరు MettukadiPrabhakar ముదిరాజ్. నేను మహబూబ్నగర్ జిల్లా ముదిరాజ్ సంఘం అధ్యక్షుడిని, 99 TV staff రిపోర్టర్ని. అయితే ఎవరైనా కూడా ఒక ఏ దానికైనా కూడా ఒక మొదటి అడుగు వేసిండ్రు కాబట్టి రాష్ట్రంలో ఉన్న అయితే ఇప్పుడు బీసీ జర్నలిస్టులు అందరూ కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, చిన్న చిన్న ప్రలోభాలకు మనం చిన్న చిన్న ప్రలోభాలకు ఎమ్మెల్యేలకు సలహాలు ఇచ్చేది మనమే, ప్రతి రాజకీయ నాయకునికి సలహాలు ఇచ్చేది మనమే. ఆ సలహాలు మనం ఎందుకు పాటించం? మనోళ్ళని మనమే డిస్కరేజ్ చేస్తున్నాం. మనం మనోళ్ళని మనం డిస్కరేజ్ చేయొద్దు. మీటింగ్ ఎట్లా జరిగిందంటే బయటకు పోయి గట్టిగా జరిగిందని చెప్పాలి. మన మీటింగ్ని మనమే కించపరచుకొని చెప్తాం, మనోళ్ళని మనమే డిస్కరేజ్ చేస్తాం. ఎంతవరకు సమంజసం? ఒక్కడెళ్ళిండు కేసీఆర్ బయటికి, రాష్ట్రాన్ని సాధించడా లేదా? రాష్ట్రాన్ని సాధించిందా లేదా? మనగాళ్ళు ఒక్కడే ఉంటాడు, పనగసాయన ఒక్కడే, అవునా కదా? నీ లోపల చైతన్యం గట్టిగా ఉండాలి. ముందు నువ్వు మారు. బీసీలు అంటే వాళ్ళు ముందు మీరు మారాలి. మీరు మారితే మీతో పాటు మీ సమాజం మారుతుంది. నువ్వు పక్కలో మారుస్తావు. మనమే మారకుండా ఏదో కొంచెం ఒక అడుగు ముందుకేసిన నీలకంఠ మన వాళ్ళు వస్తుంటే వాళ్ళను డిస్కరేజ్ చేసేం వస్తుంది. ఆయన అడగనేసిండు కదా, మనకు అది కూడా రాలేదు కదా ఆలోచన. కాబట్టి నేను ఎవరిని ఏమి అనదలుచుకోలేదు. మనం ముందు మనం మారదాం, మన లోపల తీసుకుందాం. ఒక రెడ్డికి సలహా ఎవరు ఇస్తారు? మనోళ్ళే ఇస్తారు, జర్నలిస్టులే ఇస్తారు. కాబట్టి ముందు మన లోపల మనం మారాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.